నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో గత పదమూడు రోజుల క్రితం వాసంతి అనే మైనర్ బాలిక అదృశ్యం కేసుకు సంబంధించి పోలీసుల విచారణలో నిందితుడుగా ఉన్న హుసేన్ అలియాస్ యోహాన్ అనే వ్యక్తి శుక్రవారం రాత్రి అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. పోలీసులు హుసేన్ను నంద్యాల జిల్లా సర్వజన హాస్పిటల్కు తరలించగా వైద్యులు పరిశీలించి అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం కొరకు తరలించారు. ఈ మృతిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గత పదమూడు రోజులుగా వాసంతి అనే మైనర్ బాలికను గ్యాంగ్రేప్ చేసి హత్యగావించిన కేసు పోలీసులకు ఛాలెంజ్గా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా వాసంతి అదృశ్యమై ఇంతవరకు ఆచూకీ తెలియకపోవడంతో ఈ సంఘటన పెను సంచలనం రేపింది. బాలిక మృతదేహం ఆచూకీ తెలుసుకునేందుకు ప్రత్యేక బృందాలు తీవ్ర ప్రయత్నాలు చేశాయి. అయినప్పటికీ మృతదేహం ఆచూకీ నేటికి లభ్యం కాలేదు. ఈ కేసుకు సంబంధించి స్థానిక పోలీసు అధికారుల నిర్లక్ష్యం అంటూ ప్రభుత్వం సీఐని, ఎస్ఐని ఇటీవలే సస్పెండ్ చేశారు. శుక్రవారం బాలిక వాసంతి కుటుంబ సభ్యులను కలిసి పరామర్శించేందుకు వెళ్లిన మంత్రులు ప్రభుత్వం ప్రకటించిన పది లక్షల ఎక్స్గ్రేషియాను బాలిక కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగింది. అయితే బాధిత కుటుంబ సభ్యులు తమకు చిన్నారి మృతదేహం కావాలని మంత్రులను డిమాండ్ చేయడం జరిగింది. దీంతో పోలీసులపై ఒత్తిడి పెరగడం జరిగింది. ఈ నేపథ్యంలో కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు విచారణలో వేగం పెంచినట్లు తెలుస్తోంది. కస్టడీలో ఉన్న నిందితులలో ఒకరైన హుస్సేన్ పోలీసుల విచారణలో ఉండగా శుక్రవారం రాత్రి మృతి చెందడం జరిగింది. వెంటనే పోలీసులు హుస్సేన్ను నంద్యాల జిల్లా ప్రభుత్వ సర్వజన హాస్పిటల్కు తీసుకురాగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. అయితే మృతదేహం పైన పలు చోట్ల గాయాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. దీంతో పోలీసుల యొక్క విచారణలోనే ఈ గాయాలయ్యాయని, తీవ్రంగా పోలీసులు కొట్టడం వల్ల హుస్సేన్ చనిపోయాడని మృతుని బంధువులు ఆరోపిస్తున్నారు. మృతికి గల కారణాలు దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఇదంతా చూస్తుంటే వాసంతి కేసు పక్కదోవ పడుతున్నట్లుగా కనిపిస్తున్న పరిస్థితి నెలకొన్నది. గత పది రోజులుగా ప్రజా సంఘాల నాయకులు, వాల్మీకి సంఘాల నాయకులు, వామపక్ష విద్యార్థి సంఘాల నాయకులు నిరసనలు, ధర్నాలు చేపడుతూ బాలిక అదృశ్యం కేసును ఛేదించాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని, బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ పరిస్థితులలో బాలిక కేసులో నిందితుడుగా ఉన్న హుస్సేన్ అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. మృతుని యొక్క కుటుంబ సభ్యులు, బంధువులు నంద్యాల ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి చేరుకున్నారు. హుస్సేన్ మృతిపై పోలీసులు విచారణ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు కోరుతున్నారు.